సమాజంలో రాజ్యాంగం తదితర అంశాలపై చర్చ జరగాల్సిన అవసరముందని అనేక పర్యాయాలు ప్రస్తావించినట్లు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి పేర్కొన్నారు. ప్రముఖ న్యాయ నిపుణులు మాడభూషి శ్రీధర్ రచించిన భారత రాజ్యాంగ పీఠిక పుస్తకాన్ని హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి, ప్రముఖ పాత్రికేయులు కె రామచంద్రమూర్తి, ఆచార్య హరగోపాల్ తదితరులు ఆవిష్కరించారు. అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించారని, రాజ్యాంగ నిర్మాణంలో కూడా ఆయన కీలక పాత్ర ఉందని జస్టిస్ సుభాష్ రెడ్డి తెలిపారు. జ్ఞానం దేశానికి, ప్రాంతానికి పరిమితం కాదని, విలువలు సార్వజనీకమైనవని, చరిత్ర గమనంలో విలువలు మారుతూ ఉంటాయని ఆచార్య హరగోపాల్ పేర్కొన్నారు.
రచన వేరు, నిర్మాణం వేరు అనేటువంటి ఒక చర్చకు కొంత ఆ చర్చను ప్రజల్లోకి తెచ్చే ప్రయత్నం ఈ పుస్తకం ద్వారా చేశాను. నాకు అనిపించింది ఏమిటంటే అంబేద్కరే రచయిత, అంబేద్కరే రాజ్యాంగ నిర్మాతలలో ప్రముఖుడు. సంభాషించండి, కాన్వర్సేషన్. ప్రవచనాలు చాలా అయిపోయింది, మెసేజెస్ చాలా అయిపోయింది, సందేశాలు. ఎక్కడున్నవరా అంటే ఎక్కడున్న గొంగళి అక్కడే.
భారతీయ జనతా పార్టీకి 400 సీట్లు వస్తే ఇవాళ ఈ సభ జరిగేదో లేదో కూడా తెలియదు. అలాంటి ఒక భయానకమైన పరిస్థితి మనం ఎదుర్కొన్నాం. రాజ్యాంగము, రాజ్యాంగ స్పిరిటు, రాజ్యాంగంలో ఉండే పద్ధతి ఇదంతా పాశ్చాత్య దేశాల నుంచి మనం తీసుకున్నాం. మన దేశ సంస్కృతికి కానీ, మన దేశ చరిత్రకు కానీ, మన దేశ వారసత్వానికి కానీ దీంతో ఏం సంబంధం లేదు, ఈ రాజ్యాంగానికి సంబంధం లేదు. ఇది పాశ్చాత్య రాజ్యాంగం, ఇవి మన విలువలు కావు అనేటువంటి ప్రశ్న ఆయన డిబేట్లో ఇది రేజ్ చేశాడు. అప్పుడు నేను మాట్లాడుతున్న ఏంటంటే రామాధవ్ గారు అనుకోని మాట్లాడు చర్చ జరిగింది. జ్ఞానం అనేది దానికి హద్దులు వేళలు ఉండవు, జ్ఞానానికి విస్తృతంగా. అలాగే మానవ విలువలు అవి కేవలము ఒక దేశానికో ఒక ప్రాంతానికో కాదు, విలువలు సార్వజనీనమైన విలువలు ఉంటాయి. గమనంలో విలువలు మారుతుంటాయి.